My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
అందరికీ నమస్కారం. My voice ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నాంపల్లి దేవస్థానం నాగదేవత మందిరంలోకి వెళ్ళబోతున్నాం. ఈరోజు అదే చూద్దాం అనుకుంటున్నాం. మనం మనం చూడం నాంపల్లి నాగదేవత మందిరం, లక్ష్మీ నరసింహస్వామి మందిరానికి వచ్చాము. ఇక్కడ చాలా అద్భుతమైన దృశ్యాలు కనబడుతున్నాయి, ఎంతో కళ్ళకు ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్టయితే చాలా ఇటువైపు లోయనే, అటువైపు అటువైపు ఊరున్నట్టుంది, ఇటువైపు జలాశయం ఉంది ఒకటి. మనకి ఇక్కడ చెట్లు అడ్డంగా ఉన్నాయి, కనిపించడం లేదు. ఇక్కడ పాము ఆకారంలో ఏదైతే నిర్మించారో దాని లోపల నుంచి నాగదేవత మందిరంగా పిలుస్తారు. దాని లోపల నుంచి మనకు హిరణ్యకశిపుడు, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని వధించే దృశ్యాన్ని చూపించారు. మనం చూద్దాం. ఇది బయట నుంచి కనిపించే నాగదేవత. దీనిలో నుంచే లోపల అన్ని దృశ్యాలు, ముఖ్యంగా మనకు ఏదైతే ఉన్నాయో విష్ణు రూపాలు అన్నీ కనబడతాయట. మనం చూద్దాం, తెలుసుకుందాము. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ టికెట్ బుకింగ్ ఉంది, చూడొచ్చు మనం. నాగదేవత ప్రవేశ రుసుము ఐదు రూపాయలు. ఇక్కడ టికెట్లు ఇస్తారు, ఆ టికెట్ల తర్వాతే మనం వెళ్ళవచ్చు. ఇక్కడ టికెట్లు ఇస్తున్నారు, ఐదు రూపాయల టికెట్ అంతే. కేవలం ఐదు రూపాయల టికెట్తో మనం లోపలికి అనుమతిస్తారు. మనం లోపలికి వెళ్దాం, చూద్దాం. ఆ ఇక్కడ నుంచి ఎంట్రీ ఇచ్చారు. ఇది ఎంట్రీ ఉంది లోపలికి. మొత్తం మనం చూడొచ్చు. వీళ్ళు వస్తున్నారు చాలా మంది, మనం చూడొచ్చు చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు మనం కూడా లోపలికి వెళ్ళి ఏమున్నాయో చూద్దాం, లోపల ఏం కనబడుతుందో చూద్దాం. ఇలాంటి రకరకాల శిల్పాలు అయితే కనబడుతున్నాయి. చాలా గుహలాగా నిర్మించారు. అనేక విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనం చూడొచ్చు, వీళ్ళు ఫోటోలు దిగుతున్నారు. అసలు ఏంటో మనకు కూడా తెలియదు, తెలుసుకుందాం. ఏంటి ఇది, ఏ అసలు ఏంటి ప్రత్యేకత దీన్ని?
దీనికి వచ్చి ప్రత్యేకత అనేది నాంపల్లి నరసింహస్వామి టెంపుల్ అండి ఇది. ఇక్కడ నాగంపాము అవతారంలో శ్రీ ఇప్పుడే మేము కూడా కొత్తగా వచ్చాము.
ఇందులో ఏ ఇందులో ఏమున్నాయి అసలు? ఎక్కడి నుంచి?
ఇన్ని మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు.
ఓ, మీరు కూడా కొత్తగా వచ్చారా?
ఉమ్.
అదే ఫోటోలు దిగుతున్నారు.
ఆ కొత్తగా వచ్చాము.
ఇది నాకు తెలిసింది ఏంటంటే ఈ భక్త ప్రహ్లాదుని రూపం లాగా ఉంది. మనం చూద్దాం, చాలా రకరకాల ఇక్కడ దృశ్యాలు కనబడుతున్నాయి మనకు.
చాలా బ్రహ్మాండంగా ఉంది. అసలు లోపల చాలా బాగా నిర్మించారు. మనం చూడొచ్చు, చాలా మంది ఉన్నారు, పిల్లలు సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఈ వదను చూపించినట్టున్నారు. చాలా బ్రహ్మాండంగా ఉంది. అచ్చా, ప్రహ్లాదుని ఆ హతమార్చే సన్నివేశాన్ని అంటే మామూలుగా పడగొట్టి ఆ ప్రయత్నాన్ని చూపించారు. కానీ నరసింహస్వామి అతన్ని రక్షిస్తూ ఉంటాడు. ఇక్కడ ఇదేంటో ఉన్నాయి, ఏంటంటే ఇవి?
దీపం సార్, నెయ్యి దీపం, కొబ్బరికాయ.
అచ్చా, ఇక్కడ ప్రత్యేకత ఏంటి అసలు ఏంటి?
ఉంది మిగిలిన విశేషం కానీ విశేషము.
మన ఇక్కడ మనం చూడొచ్చు, ఇది నరసింహ అవతారాన్ని చూపించారు. దీనిలో లోపల పాము లోపల హిరణ్యకశిపుని చంపే దృశ్యాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ చాలా అద్భుతంగా ఇచ్చేశారు. మనం చూడొచ్చు అద్భుతంగా అసలు ఆ ఉగ్ర నరసింహుడు ఎలా హిరణ్యకశిపుని వధించాడు అన్నది చూడొచ్చు. చాలా మంది వచ్చారు ఇక్కడ, చాలా మంది వచ్చారు. మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి కొంచెం?
మేము వచ్చింది ధర్మపురి నుండి.
ఆ, ఏంటి ఇక్కడ ప్రత్యేకత ఏం కనబడింది?
నరసింహస్వామి ఒకసారి ఉన్నది, ఒకసారి పాము ఆ, ఇట్లా లోపల నుండి రావాలంటే ఒకసారి చూసిపోదామని వచ్చినాం. కొత్తగా ఉంటది.
మీ- మీరందరూ అక్కడి నుంచి?
మేము కూడా ధర్మపురి నుండి వచ్చినాం. ఇదే కొత్తగా ఉంది చూద్దామని చూడడానికి వచ్చినాం.
అమ్మ మీరు?
మేము కూడా ధర్మపురి నుండి చూద్దామని.
ఆహా, వీళ్ళందరూ ధర్మపూర్ నుంచి వచ్చారు కదా. మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మీరంతా భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చారు. అచ్చా, ఇదే ఫస్ట్ టైమా లేదంటే
సెకండ్ టైం సార్ మేము రావడం.
సెకండ్ టైమా? పిల్లలకి నచ్చుతుందని తీసుకారా? హిరణ్యకశిపుని వధ గురించి మొత్తం సన్నివేశాలు చూపించారు. మనం చూడొచ్చు, లోపల ఉన్నాము. పిల్లలు చాలా కేరింతలు కొడుతున్నారు. ధన్యవాదాలు, ధన్యవాదాలు, thank you.